అది పొలం గట్టు పైన నిలిచి చూస్తుంటే నా కంటికి నింగి నేల కలిసిపోయి ఒక్కటైనట్టుగుంది. ఓ నా మనసు తట్టి చెబుతోంది, గమనించు నువ్వు నేను ఇద్దరము వాటి మధ్యనున్నట్టుగా ఉన్నాము. పాటగా రాయమన్నది నా మనసు, పాడుతూ పరవశించమన్నది నా మనసు. మేఘాలలో నీలి మేఘాలలో నీటితో నింపినట్లు నిండు కుండలాగా నిండుకున్న మేఘాలలో తన తనమని మెరుపు పుట్టి ధన ధనమని ఉరిమినప్పుడు చల్లని గాలులతో పుడమి తల్లి ఒడిలో చిటపటమని అంటూ చినుకు చినుకు రాలుతూ భూమమ్మను తడుపుతుంటే చూడమన్నది నా మనసు, చూసి పరవశించమన్నది నా మనసు. ఇట్లాంటి రాయకూడదంట సార్ వాళ్ళకి.
అంటే ప్రకృతిలో జరిగేటటువంటి ఒక మంచి దృశ్యాలని మీరు.